నమస్తే. ఏంటి చెప్పండి, ఈ రోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏం చెప్పదలుచుకుంటున్నారు రాష్ట్ర ఆ, విద్యార్థులకు కావచ్చు, వి- స్కూల్స్ నడిపిస్తున్న యాజమాన్యాలకి?
మీడియా ముఖంగా మేము ఏం చెప్తున్నామంటే, రేవంత్ రెడ్డి గారికి అధికారంలో రాకన ముందు తెలంగాణ విద్య కోసం నేను ఖచ్చితంగా ప్రభుత్వ బడ బడుగు బలైన వర్గాల పిల్లలకు విద్యను అందించడంలో నేను కృషి చేస్తా. దేనికోసం అంటే నేను గ్రామీణ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని వచ్చినా కాబట్టి దాని బాధ ఏందో, దాంట్లో చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరు వస్తారని చాలా గొప్పలు మాట్లాడుకొని నువ్వు అధికారంలోకి వచ్చినావు కదా. విద్యారంగానికి పదిహేను శాతం నిధులు కేటాయిస్తే ప్రభుత్వ విద్య మొత్తం బాగుపడుతుందని మాట్లాడి ఆచరణలో మాత్రం నువ్వు ఏడు శాతానికి మించి కేటాయింపులు జరపకపోవడం అంటే, గత ప్రభుత్వం పదేళ్ళు ఏడు శాతానికి మించి బడ్జెట్ కేటాయింపులు జరపకుండా నువ్వు మళ్ళీ అదే రిపీట్ చేస్తూ నువ్వు పేరుకే ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రజాపాలన పేరుతో కొనసాగిస్తా ఉన్నావు తప్ప విద్యారంగం పట్ల నీకు నిజంగా చిత్తశుద్ధి లేదనే దాంతో పద్దెనిమిది నెల పద్దెనిమిది నెలల కాలాన్ని నీకు అవకాశాన్ని ఇచ్చి విద్యార్థి సంఘాలుగా ఈరోజు రాష్ట్ర వ్యాప్త బంద్ను కొనసాగిస్తూ ఉన్నాం. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా కమిషన్ పేరుతో తెలంగాణ సమాజానికి నేను విద్యా కమిషన్ ఏర్పాటు చేసుకొని ఆకునూరి మురళి లాంటి వాళ్ళని చైర్మన్గా పెట్టినాను ఒకవైపు చెప్తా ఉన్నావు, స్కిల్ యూనివర్సిటీల పేరుతో ఒకవైపు మాట్లాడుతూ ఉన్నావు, లేదా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరుతో ఒకవైపు మాట్లాడుతూ ఉన్నావు. కానీ నీ మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి. ఆచరణకు వచ్చేసరికి ప్రభుత్వ విద్యలు మొత్తం సంక్షోభంలో నెట్టుమిట్టాడుతున్నాయి. నీకు ఒక ఉదాహరణ, ఈరోజు పాలిటెక్నిక్ కళాశాల మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి, లేదా ఇంజనీరింగ్ కళాశాల జిల్లాకు ఒకటి కేటాయించండి. పేరుకని స్కిల్ యూనివర్సిటీ టాటా, బిర్లా, అనిల్ అంబానీకి ఇచ్చి నేను వాళ్ళతో అభివృద్ధి చేయించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల మొత్తం స్కిల్ డెవలప్ చేస్తాను మాట్లాడుతూ ఉన్నావు కదా. రాష్ట్రంలో ఐఐటీలు ఉన్నాయి, ఐటీఐ కళాశాలలు ఉన్నాయి, లేదా నువ్వు జిల్లాకు ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయించు, లేదా పాలిటెక్నిక్ కళాశాలను అభివృద్ధి చేయించు. వాటికి నిధులు కేటాయిస్తే అయ్యే కదా ఈరోజు ప్రొఫెషనల్ కోర్సులుగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతూ ఉన్నాయి. మళ్ళీ ప్రత్యేకంగా స్కిల్ యూనివర్సిటీ పేరుతో నువ్వు డ్రామాలు ఆడటం ఏందనేది మేము విద్యార్థి సంఘంగా అడుగుతాను. కాబట్టి రాష్ట్రంలో ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు మొత్తం ఈరోజు వర్షాలు పడితే నీరు కారుతూ ఉన్నాయి, లేదా అవి కూలిపోయేటటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నలభై యాభై సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి కళాశాలలు, పాఠశాలలు ఉన్నాయి. వాటి కోసం నువ్వు నిధులు ఎందుకు కేటాయించట్లేదు? మన ఊరు మన బడి పేరుతో ఈరోజు ఆ ఆర్భాటాలు చేస్తూ కలెక్టర్ అంతా గ్రామాలకు వెళ్ళండి, లేదా ఈ మంత్రులంతా గ్రామాలకు వెళ్ళండి, లేదా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు మొత్తం ప్రైవేటుతో పోటీ పడాలని మాట్లాడుతూ ఉన్నావు కదా. నిజంగా ఆ ప్రభుత్వ పాఠశాలలకు ఎవరు వస్తున్నారు? రైతుల కుటుంబాలు వస్తూ ఉన్నారు, కార్మికుల కుటుంబాలు వస్తున్నాయి, లేదా ఆ, కార్మికుల కుటుంబాలు వస్తున్నాయి. మరి వచ్చేటటువంటి విద్యార్థుల పక్షాన నీకు చిత్తశుద్ధి ఎంత ఉందని మాట్లాడుతున్నావు?